ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. భక్తులు నేటి నుంచి 9 రోజుల పాటు పలు అమ్మవారి దేవాలయాల్లో నవరాత్రి ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పండుగ వాతావరణం కల్పిస్తోంది. ముఖ్యంగా జోగులాంబ దేవాలయంలో శైల త్రిపుర దేవిగా అమ్మవారు దర్శనమివ్వనున్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి 9 రోజుల పాటు పలు రూపాలు అమ్మవారిని అలంకరించనున్నారు. అయితే దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారి దర్శనం కల్పిస్తున్నామని చెబుతున్న ఆలయ నిర్వాహకులతో మా ప్రతినిధి రామకొండ ఫేస్ టు ఫేస్.
అట్టహాసంగా ప్రారంభమని చెప్పుకోవచ్చు. ఏదైతే ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా ఏదైతే అమ్మవారి దేవాలయం ఉందో అమ్మవారి దేవాలయం కూడా వివిధ రూపాల్లో కూడా అమ్మవారి దర్శనం పరిస్థితి కనిపిస్తుంది. తెలంగాణలో ఉన్నటువంటి ఏకైక శక్తిపీఠమైనటువంటి జోగులాంబ అమ్మవారి కూడా శైల త్రిపుర సుందరిగా ఈరోజు అమ్మవారి దర్శనమిచ్చారు. ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన పరిస్థితి కనిపిస్తుంది. అనంతరం మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్నటువంటి రేణుక ఎల్లమ్మ దేవాలయంలో కూడా ఈరోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా కొనసాగుతున్న చెప్పుకోవచ్చు. వివిధ 9 రోజుల పాటు వివిధ రూపాల అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. మొదటి రోజుగా రేణుకల్లమ్మ దేవాలయంలో కూడా బాల త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. దీనికి ఆలయ సంబంధించిన వారు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. అమ్మవారికి తెల్లవారుజాము నుంచి కూడా ప్రత్యేక పూజలు నుంచి ఈరోజు బాల త్రిపుర సుందరిగా అమ్మవారు దర్శనం ఇచ్చారు. ఈ నేపథ్యంలో కూడా దేవాలయానికి భక్తులు కూడా పోటెత్తున్నారు చెప్పుకోవచ్చు. ఏదైతే అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో మహిళలు కూడా దాంపత్య జీవితానికి ఏదైతే మహిళలు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి దంపతులు అమ్మవారి ముందర కూడా కుంకుమార్చన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచి కూడా కుంకుమార్చన కార్యక్రమం కూడా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు కూడా ఖచ్చితంగా అమ్మవారి సన్నిధిలో కూడా కుంకుమార్చన చేసుకుంటే బాగుంటుందనే నేపథ్యంలో కూడా దంపతులు కూడా వచ్చి అమ్మవారికి ప్రత్యేకంగా కుంకుమార్చన కార్యక్రమంలో కూడా పాల్గొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి దేవాలయంలో కూడా ఎలాంటి ఏర్పాట్లు చేశారనే అంశాలపైన దేవాలయానికి సంబంధించిన ధర్మకర్త ఉన్నటువంటి వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఎట్లాంటి ఏర్పాట్లు ఎట్లున్నాయి, ఎట్లా కొనసాగుతున్నాయి?
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానం పాలక మండలి ఎం లక్ష్మమ్మ. ఈరోజు దసరా నవరాత్రులలో ఫస్ట్ రోజు, మొదటి రోజు ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరిలాగా దర్శనమిస్తుంది. రోజుకొక అలంకారంలో అమ్మ దర్శనం ఇస్తుంది. భక్తులు కూడా వచ్చి అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాలని నేను మనవి చేసుకుంటున్నా. రోజు ఉదయం 9 గంటల కుంకుమార్చనలు స్టార్ట్ అవుతాయి. ఉదయం 9 గంటల కుంకుమార్చనలు స్టార్ట్ అవుతాయి. 10 గంటల వరకు, 10:30 వరకు పెద్ద మంగళారతి అవుతుంది. అమ్మవారికి ఉదయం 3 గంటల నుంచి అభిషేకాలు, కుంకుమార్చనలు, అమ్మకు ఒడిబియాలు పోస్తారు. మళ్ళీ ఆ పెద్ద మంగళారతి, ఆ తీర్థప్రసాదాలు తీసుకొని అందరూ మంచిగా పోవాలని నేను పాలమూరు పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నా. మంచిగా ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది లేదు. మంచి ఎంతమంది వచ్చినా ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
మంచిగా మీ పిల్లలను తీసుకొచ్చుకున్నా కొంచెం జాగ్రత్తగా రోడ్డు మీద ఇడవకుండా పిల్లలను మంచిగా పట్టుకొని అమ్మని దర్శనం చేసుకొని పోవాలని మనం చేసుకున్నాం. శ్రీ మాత్రే నమః.
రైట్, మొత్తమైన కూడా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు కూడా పాలమూరు పట్టణంలో ఉన్నటువంటి రేణుకల్లమ్మ దేవాలయం కూడా అన్ని ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఈరోజు మొదటి రోజు కూడా బాల త్రిపుర సుందరి దేవిగా అమ్మవారి దర్శనం ఇచ్చారని చెప్పి ఆలయానికి సంబంధించిన వారు తెలియజేస్తారు. ముఖ్యంగా ప్రత్యేకంగా 9 రూపాయల 9 రోజుల పాటు అమ్మవారి వివిధ రూపాలు కూడా దర్శనం చేయబోతుంది. దీనికి అన్ని ఏర్పాట్లు చేసిన భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి కూడా అమ్మవారిని దర్శించుకోవచ్చని కూడా ఆలయ సిబ్బంది కూడా తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. విడుదల శివతో రామకొండ, Mega9TV.